కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
గత 2 రోజులుగా Ranya Rao ఈమె పేరు ఎంత మారుమోగుతుందంటే మామూలుగా కాదు ఈమె. మరి నిజం చెప్పాలంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. సెలబ్రిటీ హోదాలో ఉంటూ ఏమైంది, మంచి మంచి సినిమాలల్లో కూడా యాక్ట్ చేస్తూ ఏంది బాధ అని అనుకోక మానరు. ఎందుకంటే ఇంట్లో చూడ్డానికి ఇంత అందంగా ఉన్నది, యాక్టింగ్లో కూడా బాగానే యాక్ట్ చేస్తుందని పేరుంది, కన్నడకు సంబంధించిన నటి. నటులు అంటే నటించాలి, ప్రేక్షకులను మెప్పించాలి, సినిమాలు చేసుకోవాలి, బస్ వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉంటారు. సరే, ఎవరైనా గెస్ట్ లాగా పిలిస్తే అక్కడికి పోవడము, ఈ ఇనాగ్రేషన్లు అవన్నీ కూడా అడిషనల్గా ఉంటాయి, that's okay, అక్కడి వరకు ఫైన్. కానీ ఒక్కసారి ఈ కొంతమంది సెలబ్రిటీస్ పెద్ద హోదాలో ఉన్నటువంటి వాళ్ళ వార్తలు కొన్ని అసలు షాకింగ్ వార్తలే ఉంటాయి. అది కూడా ఇట్లాంటిదే. Because 2 రోజుల నుంచి ఈమె పేరు ఇంటర్నెట్లో మారుమోగుతుంది. Ranya Rao ఎవరు అని సర్చ్ చేసిన వాళ్ళ సంఖ్య కూడా చాలా పెద్ద ఎత్తున్నే పెరుగుతోంది. అసలు ఏంది కథ అంటే, దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ దొరికిపోయిన ఈ నటికి బెంగళూరులోని ఆర్థిక నేరాల ప్రత్యేక న్యాయస్థానం 2 వారాల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఆమెను విచారిస్తే బంగారం అక్రమ రవాణా రాకెట్ బయటపడొచ్చని డాక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు కస్టడీ కోరుతూ న్యాయస్థానానికి అర్జీ పెట్టుకున్నారు. ఈమె దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తెస్తూ, అది మామూలు అంటే తక్కువ సంఖ్యలో కాదు, బంగారం కూడా కిలోల కిలోల కొద్దే బంగారం. ఈ ఒక్కసారి పట్టుబడ్డది కానీ మేడం అంతకంటే ముందు చాలా సార్లు ఇట్లా కిలోల కిలోల బంగారం తీసుకొచ్చిందట. అందుకని ఇప్పుడు ఏం చేసిర్రు పోలీసులు కూడా, కస్టడీకి ఇయ్యండి అయ్యా మాకు, ఎందుకంటే ఈమెను విచారిస్తే ఇంకెన్ని కిలోల బంగారం బయటపడుతుందో అర్థమైతలేదు, ఈమె చిట్ట చాలా పెద్దగా ఉంది, జస్ట్ కొన్ని క్వశ్చన్లు అడిగితేనే ఆమె ఇంతింత పెద్దవి చెప్తున్నది, ఈమెను మొత్తం కస్టడీకి ఇస్తే ఇంకేమేం చెప్తుందో, ఎన్నెన్ని కిలోల బంగారం ఉన్నదో అర్థమైతలేదు, కాబట్టి కస్టడీకి ఇవ్వండి అని న్యాయస్థానానికి వెళ్ళిండ్రట. సీనియర్ ఐపీఎస్ అధికారి రామచంద్రరావుకు అత్యంత సన్నిహిత బంధువు ఈ Ranya Rao. అసలు పేరు హర్షవర్ధని యజ్ఞేష్. సినీ రంగంలో రాణించొచ్చన్న నమ్మకంతో రన్యారావుగా పేరు మార్చుకుంది. యాక్చువల్లీ ఈమె పేరు వచ్చేసి హర్షవర్ధని యజ్ఞేష్. కానీ సినిమా రంగంలోకి వచ్చేసరికి చాలామంది పేర్లు మార్చుకుంటూ ఉంటారు కదా హీరోయిన్స్, అట్లా ఈమె పేరు కూడా రన్యారావుగా మార్చుకుంది. తరచూ దుబాయ్కి వెళ్ళి వస్తూ ఉండడంతో డిఆర్ఐ అధికారులు ఆమెపై దృష్టి పెట్టారు. తరచుగా పోతుందట, మరి నెలకి ఎన్నిసార్లు పోయేసి వస్తుందో.
అసలు ఇన్నిసార్లు దుబాయ్కి ఎందుకు పోయేసి వస్తుంది ఏంది మరి ఈమె గురించి కూడా అసలు ఎందుకు డౌట్ వచ్చిందో. చాలామంది బిజినెస్ పర్పసెస్ రకరకాల అవసరాల కోసం దుబాయ్కి పోయేసి వస్తూ ఉంటారు. కానీ పర్టికులర్గా మరి ఈమె మీద డౌట్ ఎందుకు వచ్చిందో ఏందో తెలియదు. గత 15 రోజుల్లో 4 సార్లు వెళ్ళొచ్చిందని రంగంలోకి దిగిండ్రు. అరే 15 రోజులలో 4 సార్లు దుబాయ్లో గంతగానం ఏం పని ఉంటుంది? ఇట్లా పోతుందట, ఇట్లా వస్తుందట, ఇట్లా పోతుందట, వస్తుందట. ఎందుకు ఇట్లా 15 రోజులనే 4 సార్లు ఎందుకు పోయింది అని డౌట్ వచ్చిందట. అక్కడ డౌట్ క్రియేట్ అయింది. సోమవారం రాత్రి ఆమె దుబాయ్ నుంచి బెంగళూరు విమానాశ్రయం చేరుకుంది. సోమవారం రోజు జరిగింది. ఇవాళ మనం గురువారం రోజు ఉన్నాం కదా, సోమవారం రోజు జరిగింది. ఇది గత 2 రోజుల నుంచి కూడా ఫుల్ అంటే ఫుల్ వైరల్ అవుతుంది. Ranya Rao ఎవరు, అసలు ఏంది, ఏం కథ అని. సో ఈమె దుబాయ్ నుంచి బెంగళూరులో ల్యాండ్ అయింది. అప్పుడు ఏం చేసిండ్రు, రామచంద్రరావు హోదా అడ్డు పెట్టుకొని ఓ కానిస్టేబుల్ సహాయంతో 2-3 తనిఖీ కేంద్రాల నుంచి సులువుగానే బయటకు వచ్చారు. ఎగ్జాక్ట్లీ అసలు ఇదంతా కూడా సహకరించండి, ఆఫీసర్లు లోపల ఉన్నటువంటి వాళ్ళు సహకరించండి, ఎట్లయితుంది? ఇంపాసిబుల్. అసలు గన్ని గన్ని కిలోల బంగారం తీసుకొస్తుందంటే ఎవరికైనా పాసిబుల్ అవుతుందా? మనం ఓ 2-3 తులాలు తీసుకొస్తేనే కస్టమ్స్ అధికారులు ఆపేసి చలో ఇది కాదమ్మా అని పక్కన పడేసేస్తారు. ఎంత బతిమిలాడినా మనకి ఇయ్యనే ఇయ్యరు. అట్లాంటిది కిలోల కిలోల బంగారం ఎట్లా తీసుకొచ్చింది అంటే రామచంద్రరావు హోదా అడ్డు పెట్టుకుని ఓ కానిస్టేబుల్ సహాయంతో 2-3 తనిఖీ కేంద్రాల నుంచి సులువుగా బయటకు వచ్చారు. చివరి ద్వారం మధ్య మాత్రం డిఆర్ఏ అధికారులు ఆమెను ఆపి సోదాలు చేశారు. దీంతో బంగారం అక్రమ రవాణా వెలుగు చూసింది. తొడలకు జిగురు రాసుకొని 14 బంగారు బిస్కెట్లను అంటించుకొని దానిపై టేపు, మరో వరుస క్రేప్ బ్యాండేజ్ వేసుకోవడాన్ని అధికారులు గుర్తించి అరెస్ట్ చేసిర్రు. దేవతమ్మ అసలు ఈ ప్లాన్ చూడండి, ఇట్లా ఎన్నిసార్లు తెచ్చిందో కానీ సక్సెస్ఫుల్గా తీసుకొచ్చినట్టుంది గతంలో కూడా. ఎట్లా తీసుకొచ్చింది? తొడలకు జిగురు రాసుకున్నట, 14 బంగారు బిస్కెట్లను అంటించుకొని దానిపై టేపు, మరో వరుస క్రేప్ బ్యాండేజ్ వేసుకొని తీసుకొని వచ్చిందట బంగారాన్ని. కొందరు రాజకీయ నాయకులు, అధికారులు, నటులకు సంబంధించిన నగదును హవాలా మార్గంలో దుబాయ్కి తరలిస్తే దాంతో అక్కడ బంగారం కొని అక్రమంగా తీసుకొస్తున్నట్టు ప్రాథమికంగా గుర్తించారు. అంటే బ్లాక్ మనీని వైట్గా చేసుకోతందుకు ఈమెను వాడినరు అన్నట్టు. ఎవరెవరున్నారు? పెద్ద పెద్ద హస్తాలే ఉన్నాయి, చూసిండ్రు కదా. ఎవరి దగ్గర ఉంటాయి బ్లాక్ మనీ? ఎవరి దగ్గర ఉంటాయి? రాజకీయ నాయకులు, అధికారులు, అట్లాగే నటులు. వీళ్ళు తీసుకునే రెమ్యురేషన్ మామూలుగా ఉంటుందా? కోటి 2 కోట్లేనాయి. ఏడ దాచుకుంటారు? ఇప్పుడు బ్యాంకులో కూడా దాచుకోవడానికి లేదు. ఎప్పుడు రైట్స్ అయితాయో తెలియదు. ఏం చేయాలిగా? వీళ్ళు ఏం చేస్తారు? ఇట్లా ఈమె ద్వారా పైసలు తీసుకుపోతుంది, బంగారం బిస్కెట్ల రూపంలో ఇడికే తీసుకొని వస్తుంది అన్నట్టు. ఇది ఈమె అడిషనల్గా చేస్తున్నటువంటి వర్క్ అనుకోవచ్చు ఇక. సో ఐపీఎస్ అయిన బంధువు హోదా ఉపయోగించుకొని విమానాశ్రయం నుంచి బయటకు వచ్చాక పోలీస్ ఎస్కాట్లోనే ఇంటికి వెళ్ళేదని తెలిసింది. ఇక్కడ చూడుండ్రి, ఒక ఐపీఎస్ అధికారే ఈమె వెనకాలన్నాడు.
ఇక ఏముంది ఆమెకు అసలు భయం ఎక్కడిది? హ్యాపీగా పోతుంది, హ్యాపీగా వస్తుంది. అసలు ఎట్లా కూడా ఏడ కూడా తేడా రాలే. మరి బాగా సార్లు ఇప్పటివరకు ఎన్నిసార్లు పోయేసి వచ్చిందో ఏమో కానీ తెలియదు, కానీ ఈసారి కూడా అట్లనే పోతా వస్తా అని అనుకున్నది. మరి ఇక్కడ ఏం డౌట్ వచ్చిందో ఎందుకు వచ్చింది అంటే 15 రోజులలో 4 సార్లు దుబాయ్కి పోయేసి వచ్చిందట. అసలు ఇదేంది ఫ్రీక్వెంట్గా పోతుంది వస్తుంది ఏంది అని నిఘా పెడితే ఇగో ఇదంతా బయటకు వచ్చింది. ఇక ఈమెను పట్టుకున్నారు కదా, పట్టుకోగానే ఈ వెనకాల ఎవరున్నారు అని చూస్తే ఒక ఐపీఎస్ అధికారే ఆమె బంధువు కాబట్టి తేలిగ్గా బయటకు వచ్చేసేది. ఆ లోపల కూడా కొంతమంది సహకరిస్తుండే, వాళ్ళ వాళ్ళు ఉంటుండే, బయటకు వస్తుండే, మళ్ళీ ఎస్కాట్ రూపంలోనే ఆమె మంచిగా ఆమె ఇంటికి పోతుండేనట. అయితే ఇప్పుడు ఏం చేసిండ్రు, ఇదంతా అయింది, ఈ ఎపిసోడ్ అంతా నడిచింది. అసలు ఆమె దగ్గర ఏముంది? సరే ఇప్పుడు ఒక్కసారి పట్టుబడితేనే ఈమె దగ్గర గింత దొరికింది కదా, ఈమె ఇంట్లో సోదాలు చేస్తే మరి ఎంత దొరకాలా అని సోదాలు చేసిండ్రు ఇమీడియట్గా. ఏం దొరికింది? 3 and 4 BHK luxury apartments. అది ఎక్కడ? గోపన్పల్లిలో, అంటే బెంగళూరులోని గోపన్పల్లిలో ఆమె నివాసం ఉండేటటువంటి ప్రాంతం. సో ఆమె ఇంట్లో రైడ్ చేస్తే Ranya Rao విమానాశ్రయంలో అరెస్ట్ అయ్యాక లావెల్లి రోడ్లోని ఆమె ఫ్లాట్లో పోలీసులు సోదాలు చేసిండ్రు. 2.67 కోట్ల నగదు అంటే పైసలు, 14.2 కిలోల బంగారం బిస్కెట్స్, మరో 600 గ్రాముల ఆభరణాలని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ ఎంత? 17 కోట్ల రూపాయల విలువ ఆమె ఇంట్లో ప్రస్తుతం ఉన్నది. 17 కోట్ల విలువైనటువంటి బంగారము, నగదు, అట్లాగే ఈ ఏంటది 600 గ్రాముల ఆభరణాలు అంటే ఆర్నమెంట్స్ రూపంలో ఉన్న మొత్తం కలిపితే ఎంత అంటే 17 కోట్ల విలువైంది ఆమె ఇంట్లో పెట్టుకొని ఉంది అని అంటే ఎప్పటి నుంచి ఎన్నెన్ని కిలోల బంగారం అలా ఇంట్లో పెట్టుకుంది, అది ఎక్కడికి చేరవేస్తుంది ఏంది అనేది కూడా అంతు చిక్కనటువంటి ప్రశ్న. సో స్మగ్లింగ్ చేయాలని కొందరు బ్లాక్మెయిల్ చేశారని నిందితురాలు పోలీసు విచారణలో వెల్లడించినట్టు తెలిసింది. ఇది ఇక ఏం చేయాలి ఇప్పుడు? పట్టుబడ్డది కదా, ఏం చెప్పాలి? ఇక వేరేళ్ళ మీద వేసేయాల, నువ్వు ఇట్లా స్మగ్లింగ్ చేయాల్సిందే, లేకపోతే నిన్ను చంపేస్తాం, ఇంకోటి చేస్తాం, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకోటి చేస్తామని ఇట్లా బెదిరించిండ్రు. సో తప్పనిసరి పరిస్థితిలో ప్రాణ భయంతో నేను ఇవన్నీ చేసినా అని పోలీసుల విచారణలో చెప్పిందట. ఏది 14 కోట్ల విలువైన అన్ని పెట్టుకొని ఇగో ఇవి Ranya Rao గారు చెప్పిన స్టేట్మెంట్లు. ఆమెకు సహకరించిన కానిస్టేబుల్ని అధికారులు విచారించారు. కానిస్టేబుల్ లోపల నుంచి బయట వరకు అందరు కూడా సహకరించారు కదా, వాళ్ళను కూడా పట్టుకొచ్చి విచారించారు. త్వరలోనే ఆమె భర్తను ప్రశ్నించే అవకాశం ఉంది, మ్యారీడిమే. సో భర్తకు తెలుసా? తెలుసుంటే ఆయన కూడా ఇన్వాల్వ్ అయినట్టే డైరెక్ట్గా. సో భర్తను కూడా తీసుకొచ్చి ప్రశ్నించబోతున్నారట.
ఐపీఎస్ అధికారి రామచంద్రరావు స్పందిస్తూ ఆమె కార్యకలాపాలతో మాకెలాంటి సంబంధం లేదు, భర్తతో కలిసి ఏ వ్యాపారం చేస్తున్నారో తెలియదంటున్నాడట. వారే వా, ఇది ఇంకా అద్భుతం. గింత పెద్ద మొత్తంలో బిస్కెట్లు తీసుకొస్తున్నది, గింతగానం చేస్తుంది అంటే కూడా మీకు అసలు ఏం సంబంధం లేదంటే ఆమెతో పాసిబుల్ అవుతుందా? హీరోయిన్ అనగానే ఇట్లా కిలోలు కిలో బంగారం తీసుకురావచ్చా? ఎట్లయితుంది? ఒక పై స్థాయి అధికారి లేకుండా ఎట్లయితుంది? ఈ స్వయంగా మీరైతే బంధువే అయ్యే. సో మిమ్మల్ని మీరు ఆర్ ఇప్పుడు మీ బంధువు అన్నటువంటి ఈ Ranya Rao వీళ్ళిద్దరూ కలిసే ఈ పెద్ద పెద్ద నాయకులకు సంబంధించిన బ్లాక్ మనీని అంతా కూడా వైట్గా మార్చడానికి మీరు కలిసికట్టుగా చేసుకున్న ఒక ఒప్పందం అనుకోవచ్చు ఇక. లేకపోతే ఆమెకు ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఇంపాసిబుల్. సరే, ఇప్పుడు పోలీసు విచారణలు అయితే తేలే అవకాశం అయితే డెఫినెట్లీ ఉంది. కానీ గిట్ల గింత ఆశపడుతూ గిన్నిన్ని కిలోల బంగారం తెచ్చుడేంది? అది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో అంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి సహకరించుడేంది? అసలు ఏమవుతుంది? ఏం జరుగుతోంది? మరి ఈమె విషయం బయటకు వచ్చింది కాబట్టి సరే, ఇట్లా ఇంకెక్కడెక్కడే ఇంకా ఏమేం జరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితి అన్నట్టు. ఇప్పుడు లోపల ఈ కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు సహకరించి బయటకు వరకు తీసుకొస్తున్నారు. అట్లా ఎన్నిసార్లు అయిందో, ఎంతమందికి ఇట్లా జరుగుతుందో, ఎంతమంది ఇట్లాంటివి చేస్తుండ్రో ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయాలి. ఇంత నిగరాని పెట్టుకొని ఇంత పెద్ద వ్యవస్థను రన్ చేసుకొని అంతా చేస్తే కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, ఇంత పెద్ద వ్యవస్థ ద్వారా కూడా ఇట్లా తప్పించుకొని వస్తున్నారు పోతున్నారు అని అంటేనే మరి ఎక్కడుంది లూప్ హోల్, ఎక్కడుంది ఏంది అనేది కూడా కరెక్షన్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. కానీ Ranya Rao ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు అసలు సోషల్ మీడియాలో పెద్ద చర్చలాగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయితే ఆమె ఇంకేం విషయాలు చెప్తుంది? సరే, తప్పించుకోవడానికి నువ్వు స్మగ్లింగ్ చేయాలి, లేకపోతే నిన్ను చంపేస్తామనో ఏదో అనో బెదిరించిండ్రు అన్నారు. బెదిరిస్తే ఎవరు బెదిరించిండ్రు ఏంది అనే ఇన్ఫర్మేషన్ డెఫినెట్లీ పోలీసులు డెఫినెట్లీ కనుక్కుంటారు. మరి దీని వెనకాల ఎవరున్నారు, నిజంగానే ఆమెకి బెదిరింపులు వస్తే వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో చూడాలి ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా చూడాల్సిందే.